ప్రజాసంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని బాపట్లజిల్లా పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. మార్టూరు మండలం ఇసుకదర్శిలోని ఏలూరి క్యాంపు కార్యాలయంలో నలభై ఒక్క మందికి ఇరవై రెండు లక్షల తొంభై ఆరు వేల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు లబ్ధిదారులకు అందచేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఏలూరి మాట్లాడుతూ, ఇప్పటివరకు పర్చూరు నియోజకవర్గంలో పది కోట్ల రూపాయల చెక్కులను వైద్య సహాయం కోసం లబ్ధిదారులకు అందచేశామన్నారు. రాష్ట్రంలో ఏ ఒక్కరూ వైద్య ఖర్చుల కోసం ఇబ్బందులు పడకూడదని ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్దేశమన్నారు.
నెక్స్ట్ సిమెంట్ బండ.
ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి దాదాపు మన నియోజకవర్గంలో ఇప్పటికే పద్నాలుగు వందల ముప్పై మందికి పది కోట్ల రూపాయలు ఇప్పటికే ఈ పద్నాలుగు నెలల్లోనే వారికి ఆరోగ్య ఖర్చుల నిమిత్తం పేద ప్రజలకి వైద్య ఖర్చులతో అప్పుల్లో కూరుకుపోయిన కుటుంబాలకి ఒక చేదోడు వాదోడుగా ఉండేందుకు, వాళ్ళని ఆదుకునేందుకు మన ముఖ్యమంత్రి గారు ఉదారంగా, ముఖ్యంగా మన పర్చూరు నియోజకవర్గానికి దాదాపు పద్నాలుగు వందల ముప్పై మందికి పది కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇప్పటికే వారు అందించారు. గట్టిగా చప్పట్లు కొట్టి ముఖ్యమంత్రి గారికి మన ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
Yeah.